వెల్కమ్ న్యూస్ మేచల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల చెంగిచర్ల ఎక్స్ రోడ్ సమీపంలో కాశ్మీర్ ఉత్సవం మేళా రెండు వేల ఇరవై ఐదు ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవం జరిగింది ఈ సందర్భంగా ఎగ్జిబిషన్ నిర్వాహకులు మాట్లాడుతూ రానున్న కాలం దృష్ట్యా పిల్లలను పెద్దలను మరింత ఆహ్లాదపరిచే విధంగా అబురపరిచే కాశ్మీర్ సెట్లతో ఎగ్జిబిషన్ అద్భుతంగా రూపొందించామని అదేవిధంగా పిల్లలు పెద్దల కోసం ప్రత్యేకమైన జాయింట్ వీల్ డ్రాగన్ టైన్ వన్ ఆటలతో పాటు రుచికరమైన ఫుడ్ కోర్టులు కుటుంబ సమేతంగా అందరికీ అవసరమైన విభిన్నమైన షాపింగ్ స్టాల్స్ ఏర్పాటు చేశామని ఫిబ్రవరి తొమ్మిది నుండి మార్చి ఇరవై మూడు వరకు ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఎగ్జిబిషన్ నడుస్తుందని ఆరు లోపు చిన్నారులకు ఉచితంగా ఆ పైబడిన వారికి వంద రూపాయలు ప్రవేశ రుసుము ఉంటుందని ఫిర్జాదిగూడ బోడుప్పల్ జంట కార్పొరేషన్ల ప్రజలు ఈ వేసవి సాయంకాలాన్ని కుటుంబ సమేతంగా ఆహ్లాదంగా గడిపేందుకు ఎగ్జిబిషన్ను సందర్శించాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు 다음 영상에서 만나요!